గళాన్ని అందించడానికి వచ్చేసినటువంటి యాకన్న తుమ్మనపల్లి రాజు గారు ఒక పాట పాడిన తర్వాత మల్లంపల్లి రాజు.
హల్ హల్ జోహార్ గద్దరన్న,
జోహార్ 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 జోహార్
జోహార్ గద్దరన్న, అందరు నోరు మెదుపుతలేరు, కనీసం చేతులు కూడా పిడికిళ్ళు బిగిస్తలేరు. అందరూ ఒకసారి చెప్పాలి జోహార్ గద్దరన్నకు.
జోహార్ జోహార్.
సుక్కల్లో చేరినాడమ్మో అన్న గద్దరన్న, సూర్యుడై వెలుగుతుండమ్మో అన్న గద్దరన్న. సుక్కల్లో చేరినాడమ్మో అన్న గద్దరన్న, సూర్యుడై వెలుగుతుండమ్మో అన్న గద్దరన్న.
సుక్కల్లో చేరినాడమ్మో అన్న గద్దరన్న, సూర్యుడై వెలుగుతుండమ్మో అన్న గద్దరన్న.
సుక్కల్లో చేరినాడమ్మో అన్న గద్దరన్న, సూర్యుడై వెలుగుతుండమ్మో అన్న గద్దరన్న.
సుక్కల్లో చేరినాడమ్మో అన్న గద్దరన్న, సూర్యుడై వెలుగుతుండమ్మో అన్న గద్దరన్న.
మనిషి చూస్తే ముద్దు మాట చూస్తే పదను తన పాట విప్లవ స్ఫూర్తిని నింపేను.
తన పాట విప్లవ స్ఫూర్తిని నింపేను, తన పాట విప్లవ స్ఫూర్తిని నింపేను.
ఆగలమెత్తి గర్జించేనమ్మో అన్న గద్దరన్న, నేడెట్ల మాయమయ్యిండో అన్న గద్దరన్న.
సుక్కల్లో చేరినాడమ్మో అన్న గద్దరన్న, సూర్యుడై వెలుగుతుండమ్మో
సూర్యుడై వెలుగుతుండమ్మో అన్న గద్దరన్న. జోహార్ గద్దరన్నకు. చిన్నతనము నుండే ఎర్ర జెండను బట్టి దొరలకెదురు నిలిచి ప్రజల పక్షం నిలిచే.
తొలగలం నిలిచి ప్రజల పక్షం నిలిచే, తొలగలం
నిలిచే ప్రజల పక్షం నిలిచే.
కన్నైన పెన్నుకు దాసోహమైతది అది నమ్మి పాటాల తూటాలెన్నో పేల్చే.
అది నమ్మి పాటల తూటలెన్నో వేల్చే, అది నమ్మి పాటల తూటలెన్నో వేల్చే.
పీపుల్స్ వారుకు వారదయ్యినాడు, దొరలను ఎదిరించే ధిక్కారమైనాడు.
దొరలను ఎదిరించే ధిక్కారమైనాడు, దొరలను
ఎదిరించే ధిక్కారమైనాడు.
ఆ తన గొంతే విప్లవమాయే అన్న గద్దరన్న, తన పాటే గర్జనయ్యిందో అన్న గద్దరన్న.
కల్లో చేరినాడమ్మో అన్న గద్దరన్న, సూర్యుడై వెలుగుతుండమ్మో అన్న గద్దరన్న.
సూర్యుడై వెలుగుతుండమ్మో అన్న గద్దరన్న.
పేదొల్ల గుండెల్లో ప్రేమను నింపిండు, ఎదురుగా నిలిచి అన్యాయమనిచిండు,
ఎదురుగా నిలిచి అన్యాయమని చిండు, ఎదురుగా నిలిచి అన్యాయమని చిండు.
నేనెంతో మాకంత హక్కుగా పలికిండు, బ్రతుకుల మార్చేటి దిక్కుగా నిలిచిండు,
బ్రతుకుల మార్చేటి దిక్కుగా నిలిచిండు, బ్రతుకుల మార్చేటి దిక్కుగా నిలిచిండు.
బాబాసాహెబ్ బాట దిక్సూచి అయ్యిండు, పూలే జగ్జీవను వారసుడయ్యిండు.
పూలే జగ్జీవుల వారసుడయ్యిండు, పూలే జగ్జీవుల వారసుడయ్యిండు.
ఈ తెలంగాణ నేలమ్మ వరమో మాయన్న గద్దరన్న, తెగువ చూపి నడిపేరనమో అన్న గద్దరన్న.
సుక్కల్ల చేరినాడమ్మో అన్న గద్దరన్న, సూర్యుడై వెలుగుతుండమ్మో అన్న గద్దరన్న.
బండెనక బండంటూ ఉర్రు తలుగించి భద్రము కొడుకంటూ మంచి చెడ్డలు చెప్పే,
కొడుకంటూ మంచి చెడ్డలు చెప్పే, భద్రము కొడుకంటూ మంచి చెడ్డలు చెప్పే.
తెలంగాణ ఉద్యమ గర్జనై గర్జించే పాలకుల తన పాట వింటేనే హడలెత్తే,
పాలకులు తన పాట వింటే అడలెత్తే, పాలకులు తన పాట వింటే అడలెత్తే.
ఈ పాట ఈ పయనిస్తామన్నో అన్న గద్దరన్న, పాటల మేముంటామన్నో అన్న గద్దరన్న.
సుక్కల్ల చేరినాడమ్మో అన్న గద్దరన్న, సూర్యుడై వెలుగుతుండమ్మో అన్న గద్దరన్న.
సూర్యుడై వెలుగుతుండమ్మో అన్న గద్దరన్న, సూర్యుడై వెలుగుతుండమ్మో అన్న గద్దరన్న, సూర్యుడై వెలుగుతుండమ్మో అన్న గద్దరన్న. జోహార్ గద్దరన్నకు.
జోహార్ జోహార్.
జోహార్ జోహార్.
ధన్యం ధన్యోహం. గద్దరన్న దివ్య స్మృతికి ఘన నీరాజనంగా జరుగుతున్న ఈ కార్యక్రమంలో అనేక మంది పెద్దలు శుభాశీస్సులు అందించడానికి విచ్చేస్తున్నారు. మరి గద్దర్ గారి ప్రియ పితృడు గుమ్మడి విఠల్ సూర్యకిరణ్ గారు విచ్చేశారు. వారికి మీ అందరి చప్పట్ల మధ్య నమస్కరిస్తున్నా. అదేవిధంగా వారి కోడలు సరిత గారు, మరి వారి మనవరాలు Pragna M B B S she has also come, వారికి కూడా స్వాగతం. అదేవిధంగా జేబీ రాజు గారు సీనియర్ అంబేద్కరైట్ జాతీయ నాయకుడు, మధురగళ సంపన్నుడు, మనోహరమై మనోజ్ఞమైన ప్రసంగ ధారా ధురీణుడు, శాస్త్రవ దోర్దండమాన ప్రచండ గంభీర గళ సంపన్నుడు, వారికి కూడా మీ చప్పట్లతో జయహో అంటున్నా. అదేవిధంగా ఎస్ జగన్ రెడ్డి గారు అసాధ్యమైన రచయిత, వామపక్ష భావజాల సంపన్నుడు, వారికి కూడా స్వాగతం పలుకుతున్నా. అదేవిధంగా తెలంగాణ బార్ కౌన్సిల్ మెంబర్గా, అడ్వకేట్గా, న్యాయ కోవిదుడిగా చక్రం తిప్పుతున్న అన్న కొండారెడ్డి గారు ఇచ్చేశారు. వారికి కూడా మీ అందరి చప్పట్ల మధ్య సభక్తిక మంగళాంజలులు సభాపక్షంగా ఘటిస్తూ కళాకారుల యొక్క సంగీత వైభవాన్ని కొనసాగిస్తున్నారు. వారందరికీ కూడా సాదర స్వాగతం.
ఎంఆర్పిఎస్ జాతీయ కళామండలి నాయకులు ఎన్వై అశోక్ గారు వచ్చేసి తన పాటను వినిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నా. యాకన్న తన బృందంతో కార్యక్రమాన్ని కొనసాగిస్తాడు.
బడుగు బలహీన వర్గాల ఆశాకిరణంగా తన పాటతో, మాటతో, ఆటతో జనజీవన స్రవంతిలో ఉద్ధృతమై, ఉన్నతమై, ఉత్తమమై, ఉత్కృష్టమై, ఉదాత్తమైనటువంటి ప్రజా సంచలనాలను సృజనం చేసిన ఒక తపస్వి, ఒక మహర్షి. గద్దర్.